ఓం శాంతి వారు
మనం వినడానికి ఈ రోజు ఈ చెవులు ఎంతో పవిత్రమైన కనిపిస్తున్నాయి. మూడు బొమ్మలు చాలా గొప్ప మహత్వం ఉంది. ఒక్కసారి చెప్పండి.
జరుగుతున్నవి. ఈ పూజా కార్యక్రమంలో ఈరోజు స్వామివారికి ప్రత్యేకంగా కోటి దీపోత్సవం జరుగుతున్నది. తదుపరి స్వామివారికి అత్యంత ప్రీతికరంగా దీపోత్సవం జరుగుతుంది. మొదటగా
లింగేశ్వర పరబ్రహ్మ
మహాశైలకు పాపం దీపలక్ష్మీ నమోస్తుతే. దీపం నమస్తే అస్తు మహామాయి శ్రీపీఠ సర్వోజతే శంఖచక్ర కథా హస్తే మహాలక్ష్మీ దీపలక్ష్మీ నమోస్తుతే. యా దేవి సర్వభూతేషు నమస్తస్తే నమస్తస్తే దీపలక్ష్మీ నమోస్తుతే. కార్తీక
ధూపదీపాది సర్వోపచారాన్ సమర్పయామి.
శుభయోగ శుభకర్ణ ఏం గుణ విశేషణ విశిష్టాయాం శుభకృతో శ్రీమాన్ శ్రీమతః యజమానస్య పూర్వ సంకల్ప విధానేన
నవ యౌవనాభ్యాం పరస్పరాః శ్లిష్ట వపుః ధరాభ్య పార్వతీభ్యాం సమర్పయామి. ఆవాహే నమః.
బ్రహ్మణే బాహుభ్యాం నమః.
యాతైషు శివతమా శివం బభూవరే ధనుః.
రుద్రమణయా
రుద్ర శివా తనో రఘోరా పాపకాశిని.
ప్రయాణ సంతమయాగరంతాభిషాకసే
గిరిశంతహస్తే వివర్షస్తవే.
శివాంగృతాంగృవాగం పురుషం జగత్. ఓం శాంతి శాంతి.
అగ్రే తదబ్రువన్న
లక్ష్మీం రామలక్ష్మీ జపతనో
అహోరాత్రే పార్శ్వే అశ్వినౌ వ్యాప్తో
నక్షత్రానురూపం ఇష్టం మనిషాన సర్వం మనిషాన స్వస్తిరస్తునః ఊర్ధ్వం దిగాదువేశిసన్న.
మనిషాణ మానుషేభ్యః
ఓం నమ శివాయ. అందరూ
బ్రహ్మణ ఉపహరతే.
సర్వేభ్యో
సర్వేభ్యో నమస్తే.
రుద్రరూపేభ్యః
నమః పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర.
తన్నో రుద్రః ప్రచోదయాత్. ఈశానః సర్వ విద్యానామీశ్వరః సర్వ ఆకాశాన్ని చూపిస్తుంది అని ఇందాక చెప్పాను. అటువంటి పంచభూతాలలో ఉన్నటువంటి దీపం
అమ్మ మీ దగ్గర ఒక పూలు తీసుకోండి, కుంకుమ పెట్టుకోండి అమ్మా. కుంకుమ పూజ చేశారు మీరు కుంకుమ పెట్టుకోండి. మీరు కుంకుమ పెట్టి మేము పెట్టుకోండి. కార్తీక దామోదర అందరూ చీరలు గుడ్డలు జాగ్రత్త అమ్మా. దీపారాధన చేస్తున్నారు. ఒక లైన్ ప్రకారం ఒక పద్ధతి ప్రకారం రాండమ్మా.
భాస్వతి
మీ దగ్గర టెంకాయ చిప్ప కళ్ళున్న చిప్ప మీరు తీసేసుకోండి అమ్మా. కళ్ళున్న చిప్ప మీరు తీసుకోండి.
దీపదేవతాయై నమః. కార్తీక దామోదరాయ నమః.
ఫలితం తీసుకోవాలి. స్వామివారి ఆశీర్వాదం. లైన్ ప్రకారం వెళ్ళిపోతారు. లైన్ ప్రకారం వస్తే లైన్ ప్రకారం వస్తుంటారు, లైన్ ప్రకారం పోతుంటారు.
సమేత రామలింగేశ్వర స్వామి వారి ఆలయంలో కార్తీక దీప మహోత్సవాన్ని అత్యంత మహద్భుతంగా నిర్వహించడానికోసరంగా ఆలయంలో ఉన్నటువంటి అధికార అనధికార బృందం, అలానే గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు, అలానే స్థానిక శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలానే వారి ధర్మపత్ని శ్రీ వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారి ఆధ్వర్యంలో వారి అనుగ్రహం చేత భక్తవరేణ్యులందరికీ చక్కనైనటువంటి శుభాలు కలగాలని వారి సంకల్పం చేత ఈరోజు విడవలూరు గ్రామంలో కార్తీక దీప మహోత్సవాన్ని ఏర్పాటు చేశారు. ఈరోజు ఇంత మహద్భుతంగా నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మీ అందరికీ స్వామివారి యొక్క అనుగ్రహం చేత సకల శుభాలు కలగాలని ఆశీర్వదిస్తూ, అలానే ఈ కార్యక్రమాన్ని విచ్చేసి వారు నేరుగా హాజరు కాలేకపోయినప్పటికీ వారు కాశీలో విశ్వేశ్వర స్వామి వారి యొక్క సేవలో ఉన్నటువంటి సందర్భంలో వారు నేరుగా రాలేకపోయినప్పటికీ వారు తప్పకుండా దీన్ని ప్రారంభించాలి, ఇక్కడ దీపోత్సవాన్ని ప్రారంభించాలనేటువంటి ఉద్దేశం చేత వారు వారి యొక్క సోదరుడు అలానే శ్రీధర్ రెడ్డి గారి ద్వారా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికోసరంగా వారు రాలేకపోయినప్పటికీ వారు వచ్చినట్టుగా భావించి వారిని పంపించి వారి ద్వారా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. వారికి అలానే వచ్చినటువంటి విచ్చేసినటువంటి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి అడపాల శ్రీధర్ రెడ్డి గారికి, అలానే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి శ్రీహరి రెడ్డి గారు, గోవర్ధన్ రెడ్డి గారు, సత్యంరెడ్డి గారు, అలానే వంశీ కృష్ణారెడ్డి గారు, శ్రీనివాసులు గారు, అలానే ఆలయ అధికారి కార్యనిర్వహణాధికారి యానాదయ్య గారు, అలానే చెముకల వేణు, చెముకల శ్రీనివాసులు, అలానే మడపర్తి రవీంద్ర, చంద్రశేఖరయ్య, ఇంకా విచ్చేసినటువంటి వెనక ఉన్నటువంటి అనేక మంది భక్తులు, ఒకరితో కాదు, ఇది కర్తా కారయతా చైవ ప్రేరకశ్చ ఆమోదక సుకృతో దుష్కృత్ చైవ చక్తార సమభాగిన అని చెప్పబడినట్లుగా ఈ కార్యక్రమాన్ని సంకల్పించినటువంటి వారు, సంకల్పిస్తే దీనికి సహకరించినటువంటి వారు, ఇలా చేస్తూ ఉండగా పాల్గొన్నటువంటి మీరు ఈ కార్యక్రమాన్ని ఎవరైతే ఇంత గొప్పగా చేస్తూ ఉన్నారో మీరందరి ద్వారా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి గ్రామస్తులందరికీ సకల శుభాలు కలగాలని ఆశీర్వదిస్తూ.